హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ అండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు. అడ్రస్ అయితే నేను స్క్రీన్ మీద పెడతాను. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుంది మన షాపు. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, అంటే అప్స్టైర్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. డైరెక్ట్గా ఎవరు కావాలి అన్నా, ఏది కావాలి అన్నా, శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా వచ్చేసి తీసేసుకోవచ్చు అనమాట. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. అండ్ మెసేజెస్ టైం వచ్చేసి మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు అండి. సండేస్ అండ్ ఫెస్టివల్స్ మెసేజెస్కి రిప్లై ఇవ్వబడదు. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఏదైతే నెక్ పీస్ పెట్టుకున్నానో, I mean black beads, same black beads చూపిస్తున్నాను. దీంట్లో 2 మోడల్స్ అనమాట. ఇది వచ్చేసి ఎమరాలు, ఇది వచ్చేసి రూబీ. ఇక్కడ రూబీ వచ్చేస్తుంది, అంటే లైక్ పింక్ టైప్లో. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ చూసారా ఎమరాల్ వస్తుంది. ఇది కూడా సేమ్, ఇక్కడ ఒకటి డ్రాప్, అంటే 2 మిక్స్లో వచ్చేస్తుంది అనమాట. సో పెండెడ్ అయితే చూడొచ్చండి ఎలా ఉంది అనేది. సో డిజైన్ అయితే చూడొచ్చు ఎంత బాగుందని. అమెరికన్ క్రిస్టల్ అనమాట ఇదంతా కూడా. అండ్ ఇది వచ్చేసి లాకెట్ ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. ఎమరాల్ అండ్ రూబీతో వచ్చేస్తుంది. రెండు కూడా సేమ్ అండి, ఎమరాల్ అండ్ రూబీతో వచ్చేస్తాయి, ఇలా వచ్చేస్తాయి అనమాట. మీకు ఏ పీస్ కావాలి అనుకుంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయచ్చు. ఇలా రెండు కూడా సూపర్ హైలైట్ అండి. డిజైన్ అయితే ఎక్సలెంట్ డిజైను, అంతా కూడా 3D design. ఇక్కడ అంతా మోతీ రావడం కానీ, ఈ కింద ఫ్లవర్స్ వేయడం కానీ అచ్చంగా డిజైన్ చూడొచ్చు ఎలా ఉందని, చాలా హైలైట్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఏంటంటే ఇలా వస్తుంది. ఈ కిందది ఇలా మూవ్ అవుతూ ఇక్కడ చూసారా చిన్నది పోల్ వచ్చేసి ఇలాగా చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి, ఎమరాల్ అండ్ రూబీతో రెండుతో ఉన్నాయి. మీకు ఏది కావాలి అనుకుంటే ఇది కావాలి అంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టండి, లేదు ఇది కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. అమెరికన్ క్రిస్టల్తో వస్తుంది, ఇలా చూడొచ్చు. అమెరికన్ డైమండ్ అని అంటారు దీన్ని. ఇలా వచ్చేస్తుంది, మొత్తం కూడా ఫుల్ షైనింగ్లో ఉంటుందండి. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. సో ఎవరు మిస్ చేయొద్దు, చాలా highlight. And back side hook వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. లెంత్ అయితే మనకి ఇంతవరకు లెంత్ వస్తుంది, ఇంకా లెంత్ అడ్జస్ట్మెంట్ అంటూ ఏమీ లేదనమాట. చాలా చాలా బాగా హైలైట్ అయిపోతుంది. ఎక్సలెంట్ పీస్ అని చెప్పాలి. 2 కలర్స్లో ఉంది. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లో మనకి బ్యాంగిల్స్ అండి ఇలా వస్తాయి. మనకి శారీకి మ్యాచింగ్గా నేను తీసుకున్నాను, బట్ మనకి ఈ శారీకనే కాదు పట్టు శారీస్కి అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కలర్ అంటేనే మనకు అసలు అన్ని శారీస్కి మల్టీ పర్పస్గా యూజ్ అయిపోతుంది. చాలా చాలా బాగుందన్నమాట. ఇలా వస్తాయి 2 బ్యాంగిల్స్.
ఇక్కడ వచ్చేసి ఎమరాల్ వచ్చేస్తుంది మొత్తము. ఇక్కడ చూడొచ్చు వైట్ కలర్ స్టోన్ అనమాట. అండ్ ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇలా చూడొచ్చు, శారీకి పట్టుకోవడం కానీ అలా అస్సలు లేదు. ఈ శారీకి ఇలా నేను రఫ్ చేస్తున్నాను, బట్ పట్టుకోవడం అలా అస్సలు లేదు. చాలా బాగున్నాయి అనమాట. క్వాలిటీ వైజ్ అంతా సూపరు. 2 బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా మనం సింగిల్ బ్యాంగిల్గా వేసుకుని వెళ్తే కూడా చూడొచ్చు ఎంత క్లాసీ ఉంది కదా. సింగిల్ బ్యాంగిల్గా వేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. సో సింగిల్ బ్యాంగిల్గా వేసుకోవచ్చు, లేదు ఒకే హ్యాండ్కి 2 బ్యాంగిల్స్ వచ్చేలా కూడా వేసుకోవచ్చు, మన చాయిస్ అది. నేనైతే ఇలా సింగిల్ సింగిల్ వేసుకున్నాను అనమాట. బ్యాంగిల్స్ మిడిల్లో అయినా ఒకటి వేసుకున్నా చాలు, చాలా బాగా హైలైట్ అవుతుంది. 2 బ్యాంగిల్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. అండ్ శారీ అండి, ఇప్పుడు నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ యాజ్ it is sari అనమాట. సూపర్ హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఇది క్లాత్ వచ్చేసి షిఫాన్ అనమాట. లాస్ట్ టైం ఇదే డిజైన్లో నేను జార్జెట్లో తీసుకొచ్చున్నాను, ఇప్పుడు వచ్చేసి షిఫాన్లో తీసుకొచ్చాను అనమాట. షిఫాన్ అంటే మనకి ఏంటంటే ప్రైస్ అనేది తగ్గుతుంది. జార్జెట్ వచ్చేసి అది ప్రైస్ కొంచెం హై ఉంటుంది, 500 అబోవ్ ఉంది. ఇది వచ్చేసి జస్ట్ 399, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తాను చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎల్లో కలర్లో ఇచ్చేసారు ఇలా. ఇది వచ్చేసి మైకా ప్రింట్ అండి, అంటే పాయిల్ ప్రింట్ అని చెప్పాలి. మైకా ప్రింట్ అన్న పాయిల్ ప్రింట్ అన్న ఒకటి. ఇది 3D print అయితే కాదు, మైకా ప్రింట్ అనమాట. పాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. జస్ట్ 399 రూపీస్ అండి. ఏం వస్తుంది 399 రూపీస్కి? మంచిగా హైలైట్ అవుతుంది. కొన్నాళ్ళు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది అనమాట. చాలా హైలైట్ అయింది. అలానే బ్లౌజ్ కూడా మంచిగానే ఇచ్చున్నారు, మరీ చిన్నదిగా అయితే ఇవ్వలేదు, మంచిగానే ఇచ్చున్నారు. చూడొచ్చు బ్లౌజ్ పీస్ ఎంత పీస్ ఇచ్చున్నారు అనేది. మరి క్యూట్గా మరీ చిన్నదైతే చేయలేదు. ఇలా వస్తుంది ఎల్లో కలర్లో మొత్తం కూడా ఇలా మైకా ప్రింట్లో వస్తుంది. I mean foil ప్రింట్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది మంచి ఎల్లో కలర్. కలర్ అయితే మాత్రం సూపర్ హైలైట్ అండి. మంచి కలర్ కాంబినేషన్, ఒక్కసారి వేసుకున్నా సరే సూపర్ ఉంది శారీ అయితే, చాలా హైలైట్ ఉంది. అలా చిన్న చిన్న వాటికి ఏదన్నా వేసుకొని వెళ్ళాలి అనుకున్నా చాలా చాలా బాగుంది. క్లాత్ వైజ్ కానీ శారీ కానీ అంతా కూడా. ప్రింట్ వైజ్ వచ్చేసి పాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది, మొత్తం పాయిల్ ప్రింట్తో వచ్చేస్తుంది అనమాట. అంటే మైకా ప్రింట్తో వచ్చేస్తుంది శారీ మొత్తం. డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంది. లాస్ట్ టైం ఏదైతే డిజైన్ కొంచెం సిమిలర్గా సేమ్ డిజైనే, కాకపోతే క్లాత్ అండ్ ప్రింట్ డిఫరెన్స్ అనమాట దీంట్లో, అంతే, అంతకు మించి ఏం లేదు. శారీ వచ్చేసి 399, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది అనమాట. చాలా హైలైట్ ఉందండి డిజైన్ కానీ శారీ కానీ క్లాత్ కానీ అంతా. 399 కంటే the best అని చెప్పొచ్చు. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. అండ్ పై వైపు బార్డర్ కూడా మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది బార్డర్ చూడొచ్చు. జస్ట్ 399 రూపీస్లో వచ్చేస్తుంది శారీ. బార్డర్ అయితే చాలా చాలా బాగుంది. రియల్గా అయితే 399 అంటే అసలు నమ్మరేమో, అంత బాగుంది శారీ అయితే. బాగోలేదు అనుకోద్దు, చాలా హైలైట్ ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం కూడా పాయిల్ ప్రింట్ అండి, మైకా ప్రింట్తో వచ్చేస్తుంది. చాలా రిచ్ లుక్ వచ్చేసింది. పళ్ళు కూడా మంచిగా హైలైట్ ఇచ్చున్నారు. మనకి బార్డర్లో ఏ డిజైన్ ఇచ్చున్నారు సేమ్ డిజైన్ పళ్ళులో కూడా ఇచ్చున్నారు. ఇదే కదా మన బార్డర్ అంతా కూడా సేమ్ డిజైన్ పళ్ళులో చూడొచ్చు. బార్డర్లో ఏదైతే ఇచ్చారో సేమ్ పళ్ళులో ఇచ్చేస్తున్నారు అనమాట. ఇలా వస్తుంది డిజైన్ అంతా. కలర్ కాంబినేషన్ మంచి బాటిల్ గ్రీన్ అండి. మీకు వీడియోలో ఎలా వస్తుందో I don't know, colour అయితే The best bottle green, రియల్గా అయితే సూపర్ ఉంది, వేరే లెవెల్ ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మంచి బ్రైట్ కలర్స్ రెండు కూడా, మంచిగా ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ రెండు కూడా super super highlight colour combination అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్, ఇది క్లాత్ అయితే జార్జెట్ కాదు, షిఫాన్ క్లాత్. ప్రింట్ వచ్చేసి 3D కాదు, మైకా ప్రింట్, అంటే పాయిల్ ప్రింట్ అనమాట. శారీ వచ్చేసి చాలా బాగుంది. శారీ పన్నా కూడా మంచిగానే ఇచ్చున్నారు, తక్కువేమి ఇవ్వలేదు. ఉండే శారీస్కి అంటే లాస్ట్ టైం నేను శారీ తెచ్చాను కదా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అనమాట. అది కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, దాని వార అది కొంచెం పెద్దది ఉంది, దీని వార ఇది కొంచెం తక్కువ ఉంది అనమాట, అంతే. ఇది వచ్చేసి షిఫాన్ క్లాత్, క్లాత్ వచ్చేసి చాలా చాలా బాగుంది, హైలైట్. మీకు ఇలా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని మీరు మెసేజ్ చేయొచ్చండి, నేను తీసుకొస్తాను. నేనేంటంటే రెండింటిని కంపేర్ చేసుకొని లాస్ట్ టైం అది తెచ్చాను, అది బాగుంది అని. బట్ నాకు చాలా వరకు మెసేజ్ చేశారు, ఇలా కూడా తీసుకురావచ్చు కదా మేడం, ట్రై చేయండి, కొంచెం యూజ్ అండ్ త్రో. చాలా వరకు ఏంటంటే మేము ఒకసారే వేస్తాము, ఎక్కువ సార్లు వేయము. యూజ్ అండ్ త్రో అన్నప్పుడు ఏది కొంచెం బడ్జెట్ వస్తుంది బెటర్ కదా అన్నారు. సో అందుకని చెప్పి ఇది తీసుకొచ్చాను. అలానే మరీ యూజ్ అండ్ త్రో ఒకసారి వేసి తీసివేయాల్సిన పని ఏం లేదండి, మంచిగా ఉంది, బాగుంది, బాగుండకుండా అస్సలు లేదు. యూజ్ అండ్ త్రో చేయాల్సిన పనే లేదు, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, హైలైట్ లుక్ ఉంది. సింపుల్ బడ్జెట్లో the best sari అని చెప్పొచ్చు. జస్ట్ 399 రూపీస్లో సూపర్ హైలైట్ శారీ అని చెప్పాలి. ఎవరు రావాలి అన్న లోకల్స్ కూడా అండి, కొంచెం తొందరగా రండి. ఎందుకంటే ప్రతిరోజు నేను వీడియో చేసిన తర్వాత అదే స్టాక్ చూసి అదే జ్యువెలరీ, అదే బ్యాంగిల్స్, అదే శారీస్ కావాలని చాలా వరకు వస్తున్నారు. ఎవరు రావాలి అనుకున్నా కొంచెం తొందరగా రండి. ఇవి అరౌండ్ మన దగ్గర ఇప్పుడు వచ్చేసి నా దగ్గర 460 శారీస్ ఏమో ఉన్నాయి స్టాక్, అంతే. ఒక 10 శారీస్ అటు ఇటు 460 ఉన్నాయి. మళ్ళీ నేను ఇబ్బంది ఏం లేదు, ఇమీడియట్గా పెట్టున్నాను, రీస్టాక్ వస్తుంది, స్టాక్ రాదని కాదు. కానీ కొంచెం తొందరగా వచ్చారనుకోండి లోకల్స్కి ఇబ్బంది లేకుండా. మొన్న సాటర్డే అప్లోడ్ చేశాను కదా వీడియో, అది చూసి అదే బ్లాక్ బీడ్స్ కావాలి అని వచ్చారు. స్టాక్ లేదని బ్లాక్ బీడ్స్, అది stock out. Same black beads, same saris, same bangles అని చెప్పి వచ్చారు. బ్లాక్ బీడ్స్ స్టాక్ అవుట్ అస్సలు పూర్తిగా. బ్యాంగిల్స్ కూడా ఏంటంటే ఆల్రెడీ ఆర్డర్ పెట్టున్నాను, ఇవాళ స్టాక్ అందొద్దు, మాకు ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇవ్వలేకపోయాను. అండ్ శారీస్ అంటే ఓకే, ఆల్రెడీ స్టాక్ వచ్చేసింది, సో వచ్చి ఉంది కాబట్టి ఇవ్వగలిగాను. లేదంటే సాటర్డేనే స్టాక్ అవుట్ అని చెప్పాల్సి వచ్చేది. నేను ముందుగానే జాగ్రత్తగా కొంచెం స్టాక్ తెప్పి ఆర్డర్ పెట్టున్నాను, అవి వస్తున్నాయి కాబట్టి వచ్చేసింది, వస్తున్నాయి కదా, ఆల్రెడీ పార్సల్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఎవరైనా రావాలి అనుకుంటే లోకల్స్ కొంచెం తొందరగానే రండి. 460 అంటే టపటప అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. సో అందుకనే చెప్తున్నాను, శారీ అయితే చాలా బాగుంది, బాగోలేదు అనేదే లేదండి. దాంతో కంపేర్ చేసుకున్నా బాగుంది చాలా వరకు. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. అంటే జార్జెట్ శారీ 500 అండ్ అబోవ్ శారీ ఉంది కదా, దాంతో కంపేర్ చేసుకున్నా ఇది మరి అంత తీసివేతగా ఏం లేదు, చాలా బాగుంది శారీ అయితే, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. ఏదో చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి అంతే తప్పించి అంతకు మించి లేదు. శారీ బార్డర్ చూడొచ్చు ఎలా ఉంది అనేది మీకు 2 లేయర్స్లో పెట్టి చూపిస్తున్నాను. సింగిల్ లేయర్లో అయితే ఏంటంటే ఇది షిఫాన్ క్లాత్ కొంచెం ఇలా ఇలా వస్తుంది, అర్థం కావట్లేదు కదా. 2 లేయర్స్లో పెడితే అర్థమవుతుంది అని చెప్పి ఇలా పెట్టి చూపిస్తున్నాను, డిజైన్ అర్థమవుతుందని. శారీ వైజ్ అయితే బాగుందండి, డిజైన్ చూడొచ్చు ఎంత బాగుంది, బాగుంది కదా డిజైన్, కానీ అంతా కూడా చాలా బాగుంది. నేను వేసుకున్నది కూడా same sari. And sari frills కూడా మీకు ఒకసారి కౌంట్ చేసి చెప్తాను. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. సో తక్కువేం లేదు, బాగుంది శారీ. 7 ఫ్రిల్స్ వస్తున్నాయి, చూడడానికి కూడా బాగుంది లుక్ వైజ్. అండ్ మనం వేసుకుంటే కూడా మంచి ఫాలింగ్ క్లాత్ వచ్చేసి షిఫాన్ కదా, చాలా బాగుంది శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.